అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Chiranjeevi, senior consultant orthopaedic surgeon, Kim Sunshine Hospital, Begumpet. Hello madam.
Hello అమ్మా.
మీరు ఇన్ని I mean specialisations ఉండంగా ఆర్థోపెడిక్కే ఎందుకు చూస్ చేసుకున్నారు? ఎవరు మీ ఇన్స్పిరేషన్? అసలు ఇది తీసుకోవడానికి గల ఇన్స్పిరేషన్ ఏంటి మీకు?
నాకు గురువారెడ్డి నా అన్న అవుతారు. నా అన్న ఇంకో ఆయన అమర్నాథ్ అని, తను ఆర్థోపెడిక్స్.
ఓకే.
నాకెందుకో చిన్నప్పటి నుంచి ఆర్థోపెడిక్స్ అంటే ఇష్టము.
ఓకే.
తర్వాత నాకు ఆ బ్రాంచ్ మామూలుగా ఓపెన్ కాంపిటీషన్లో వచ్చింది. Why should I lose a golden branch అని తీసేసుకున్నాను.
ఓకే. ఓకే.
నేను తీసుకున్నప్పుడు హోల్ ఆడిటోరియం అంతా క్లాప్స్ అంతా, ఫస్ట్ ఆర్థోపెడిక్ సర్జన్ కాబట్టి, రేర్ బ్రాంచ్ కాబట్టి, అక్కడ కౌన్సిలర్స్ అంటే అక్కడ బెంచ్లో ఉండే వాళ్ళందరూ అమ్మ స్టూడెంట్స్ అన్నమాట.
ఓకే. ఆహా.
అమ్మ ఎందుకు నువ్వు ఆర్థోపెడిక్స్ తీసుకుంటావురా, నువ్వు చేయలేవు, మళ్ళీ 6 మంత్స్లో నువ్వు రిజైన్ చేస్తావు, ఒక అబ్బాయి ఎవరైనా తీసుకుంటే వాడు షైన్ అవుతాడు, నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు అంటే, లేదు నేను తీసుకుంటాను, నేను తప్పకుండా నేను చేస్తానని చెప్పి ధైర్యంతో తీసుకున్నాను అనమాట.
అవును. ఓకే. ఓకే.
తర్వాత 6 మంత్స్ నేను ఉస్మానియాలో she is lady orthopaedic surgeon, her name is Chiranjeevi అని చాలా పెక్యులర్గా చెప్పేవాళ్ళు అనమాట.
ఓకే.
తర్వాత నేను సర్జరీస్ చేస్తుంటే ఎలా రెడ్యూస్ చేస్తాను, ఫీమర్ని ఎలా రెడ్యూస్ చేస్తాను, can she handle the bones అన్నట్లుగా అందరూ ఎనసీషియా వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూసేవాళ్ళు అనమాట.
అవును. అంటే అంటారు ఆర్థోపెడిక్ సర్జన్ అంటే చాలా పవర్ ఉండాలి, ఏంటంటే ఆ బోన్స్ అన్ని హ్యాండిల్ చేయాలి అంటే అంటారు.
పవర్ఫుల్ ఉండాలి, హ్యాండిల్ చేయటం కష్టం అని. ఇప్పుడు సర్జరీస్కి పెద్దగా అంత అంటే మస్క్యులర్ పవర్ అంత అవసరం లేదు నాన్న. మంచి టేబుల్స్ వచ్చినాయి, ఫ్రాక్చర్ టేబుల్స్ వచ్చినాయి, మంచి ఇంప్లాంట్స్ వచ్చినాయి. తర్వాత నా ప్లాస్టీలో నాకు అంత పెద్ద అవసరం లేదు.
ఓకే.
కాకపోతే heavy build persons like 120 130 kgs చేసేటప్పుడు కొంచెం స్ట్రెంగ్త్ కావాలి, అది ఎవరికైనా కావాలి, నాకే కాదు.
ఓకే. అవును.
తర్వాత ఈ బ్రాంచ్లో, ఆర్థోపెడిక్ బ్రాంచ్లో సర్జరీస్ పక్కన పెడితే మెయిన్ ప్రాబ్లమ్స్ అన్నీ లేడీస్కే ఉంటాయన్నమాట.
Okay.
80% of the practice లేడీసే ఉంటారు. 80% అన్నీ సర్వైకల్ స్పాండిలోసిస్ ఏంటి, ఫ్రోజన్ షోల్డర్ ఏంటి, ఎడిజివ్ క్యాప్సులైటిస్ ఏంటి, ప్లాంటర్ ఫేషియైటిస్ ఏంటి, నీ ఆర్థరైటిస్ ఏంటి, ఇవన్నీ లేడీస్కే కామన్ అనమాట.
Okay.
Only 20% of the population male patients ఉంటారనమాట.
Okay. Okay.
In that way it is very helpful for me అనమాట.
Okay.
నా ప్రాక్టీస్లో నాకు అది చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట.
Okay. Madam, జనరల్గా చాలా మంది మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు కదా, అసలు మెయిన్ రీజన్స్ ఏంటంటారు?
ఎక్కువ చూస్తున్నామమ్మా యంగర్ ఏజ్ పాపులేషన్లో మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి అంటే బిలో 30 years 40 years మేము తప్పకుండా వాళ్ళకి యూరిక్ యాసిడ్ ఉందా, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉందా, లేకపోతే లిగమెంట్ ఇంజరీ అది వరకు ఏదైనా జరిగిందా, వాళ్ళకి అన్నోటీస్డ్గా కొంతమంది ఈ సంగీత్ ఫంక్షన్స్లో డాన్సెస్ చేయటము, ఎరబిక్ డాన్సెస్ చేయటము, ఎరబిక్ ఎక్సర్సైజెస్ చేయటము, జుంబా చేయటము, ఇలాంటి ఇన్సిడెంట్స్లో వాళ్ళకి తెలియకుండా లిగమెంట్ ఇంజరీ అవ్వటము, మెనిస్కస్ ఇంజరీ అవ్వటము, ఇలాంటివి జరిగినప్పుడు కూడా వాళ్ళకి పెయిన్ కాన్స్టెంట్గా ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే. అవును. అవునవును. ఓకే.
These are all the reasons for younger population, అంటే below 40 years.
Okay. Okay.
Mainly rheumatoid.
Okay.
మనం we have to exclude rheumatoid. రొమటాయిడ్ని మనం, రొమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఫీమేల్ పాపులేషన్లో కామన్. ఆ రొమటాయిడ్ ఆర్థరైటిస్లో చాలా ఉంటాయి ప్రాబ్లమ్స్.
ఓకే.
లైక్ వాళ్ళకి మార్నింగ్ స్టిఫ్నెస్ రావటము, తర్వాత జాయింట్స్ అన్నీ బాగా అంటే వాచిపోవటము, ఇలాంటివన్నీ ఉంటాయి. ఎవరికైనా ఒక పేషెంట్కి ఇట్లా మార్నింగ్ స్టిఫ్నెస్ ఉండి జాయింట్ స్వెల్లింగ్ ఉంటే తప్పకుండా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి what is the reason, ఎందుకు నా చేతులు వాసినాయి, మోకాళ్ళు నొప్పిగా ఉన్నాయి, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, చేయలేకపోతున్నాను, నేను నీరసించిపోతున్నాను, ఒకసారి మీరు యాంటీ సిసిపి అని, తర్వాత anti nuclear antibodies, anti microsomal antibodies అవి చేయించుకోవాలి.
Okay.
అంత పెద్ద టెస్టులు చేయించుకోలేకపోయినా రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఫ్యాక్టర్ అని ఆర్ఏ ఫ్యాక్టర్ అని ఉంటుంది.
Okay. Okay.
RA factor, anti CCP antibodies చేయించుకుంటే మనకు అది ఎంత టైటర్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అని చెప్పి చూసుకుంటాం అనమాట. దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం అనమాట.
Okay.
ఇది మెయిన్గా ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది యంగర్ ఏజ్ గ్రూప్లో చాలా common reason. After 45 years what is the reason, ఎందుకు మోకాళ్ళు ఆడవాళ్ళకి ఎక్కువగా నొప్పులు ఉంటాయి అంటే ఒబెసిటీ, Uncontrolled obesity, తర్వాత అన్డయాగ్నోజ్డ్ థైరాయిడ్ అనమాట.
Okay. Okay.
అంటే థైరాయిడ్ ఉన్నది అని తెలుసుకోకుండా చాలా రోజులు గడిపివేయటం అనమాట. థైరాయిడ్ లక్షణాలు ఏంటి? అలసిపోవటము, చల్లదనానికి ఓర్చుకోలేకపోవటము, తిన్నదానికంటే ఎక్కువ ఒబెసిటీ రావటము, స్కిన్ అంతా గట్టిగా థిక్నెస్ రావటము, ఇవన్నీ థైరాయిడ్ లక్షణాలు.
Okay.
తర్వాత ఆకలి ఎక్కువగా వేయటము, లావు ఎక్కువ అవటము, ఇవన్నీ. ఆ థైరాయిడ్ని అంటే నెగ్లెక్ట్ చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోకుండా, ఆ థైరాయిడ్ ప్రొఫైల్ చేయించుకోకుండా, చాలా రోజులు డయాగ్నోసిస్ చేసుకోకుండా అలా ఉండిపోతారనమాట.
Okay.
వాళ్ళలో కూడా డీజనరేషన్ చాలా కామన్ అనమాట. డీజనరేషన్, ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి చాలా కామన్. తర్వాత డయాబెటీస్ను కూడా నెగ్లెక్ట్ చేసి ఈ వీక్నెస్ని, ఈ చెమటలు పట్టటము, ఈ వీక్నెస్ అంటే లైక్ ఫ్రెజైల్ అయిపోతారనమాట.
Okay.
అట్లా ఎక్కువగా ఆకలి వేయటము, ఎక్కువగా మంచినీళ్ళు తాగాలనిపించటము, ఎక్కువగా బాత్రూమ్కి వెళ్ళటము, ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు కూడా నెగ్లెక్ట్ చేసి డయాబెటీస్ని అన్డయాగ్నోస్డ్గా ఉంటే వాళ్ళకు కూడా ఆర్థరైటిస్ ఎర్లీగా వచ్చేస్తుంది అనమాట.
Okay. Okay.
తర్వాత కొంతమంది ఫిజికల్ యాక్టివిటీలో అంటే డైలీ లివింగ్లో వాళ్ళు రిపీటెడ్గా కింద కూర్చోటము, వంగి పని చేయటము, మెట్లెక్కటము చేస్తుంటారు. ఇలాంటి పనులు చేయకూడదు.
Okay.
ఇవి ఎక్కువగా నీ మీద బాగా ఎక్కువ దాని ఇంపాక్ట్ ఉంటుంది అనమాట.
తర్వాత నాకు ఉన్నది డయాబెటీస్, పక్కింటి వాళ్ళకి ఉంది, ఆవిడకి అరగలేదు, నాకెందుకు అరిగినాయి అంటారు.
అవును
యూజువల్గా లేడీస్ కంపేర్ చేసుకుంటారు.
అవును.
జెనెటిక్ ప్రొఫైల్, అందరికీ ఆర్థరైటిక్ ప్రొఫైల్ ఉండదు.
ఓకే.
నాకు లేదు, I'm 64 years, నాకు లేదు.
ఓకే.
నా ఏజ్ గ్రూప్కి ఉండొచ్చు, 60 ఇయర్స్కి ఉండొచ్చు, 55 ఇయర్స్కి ఉండొచ్చు, వాళ్ళకి ఆర్థరైటిక్ ప్రొఫైల్ అనమాట. నా జీన్స్లో ఆర్థరైటిస్ లేదు కాబట్టి నాకు ఆర్థరైటిస్ లేదు.
ఓకే.
అలా జెనెటిక్ ప్రొఫైల్ మీద బేస్ అయ్యి ఉంటుంది అనమాట ఆర్థరైటిస్.
ఓకే.
దాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. ఇది ఎన్ని స్టేజెస్ అని యూజువల్గా నెక్స్ట్ క్వశ్చన్ ఉంటుంది. దీనిలో 4 స్టేజెస్ ఉంటాయి. ఎర్లీ స్టేజ్లో ఏంటంటే ఒక 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ నడిచిన తర్వాత పెయిన్ స్టార్ట్ అవటము, ఒక 2 ఫ్లోర్స్ ఎక్కిన తర్వాత పెయిన్ ఎక్కలేకపోవటము, వంగి పని చేయటం కష్టంగా ఉండటము, ఇలాంటివన్నీ ఉంటాయి. ఆ స్టేజ్లో ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నేను ఏ స్టేజ్లో ఉన్నాను, ఏంటి కాళ్ళ నొప్పులకి రీజన్ ఏంటి అని కనుక్కోవాలి.
ఓకే. ఓకే.
అలా కాకుండా ఏంటంటే పెయిన్ కిల్లర్ ఏదో వేసేసుకోవటము, కాలక్షేపం చేయటం చేస్తుంటారు.
ఓకే.
సెకండ్ స్టేజ్లో 3 కిలోమీటర్స్ కూడా నడవలేరు, ఒక ఫ్లోర్ కూడా ఎక్కలేరు, చాలా పెయిన్ ఉంటుంది.
ఓకే.
తర్వాత అలా కూడా గడిపేస్తుంటారు.
ఓకే.
థర్డ్ స్టేజ్కి వచ్చేసరికి పెయిన్ కిల్లర్ వేసుకోవాలి, వేసుకోకుండా పని చేసుకోలేరు, 1 కిలోమీటర్ కూడా నడవలేరు, ఒక ఫ్లోర్ కూడా ఎక్కలేరు, ఒక 1 అవర్ వంటింట్లో నించొని పని చేసుకుంటే పెయిన్స్ ఉంటాయి.
పనిచేసుకో.
సో ఇలాంటివి కూడా ఉంటాయి కాబట్టి అది థర్డ్ స్టేజ్. థర్డ్ స్టేజ్ దాటిన తర్వాత ఫోర్త్ స్టేజ్. పెయిన్ కిల్లర్ వేసుకున్నా కూడా పెద్ద రిలీఫ్ ఏమి ఉండదు, 1 or 2 hours ఉంటుంది. అస్సలు 1 అవర్ కాదు, ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ కూడా నించోలేరు. వెంటనే కూర్చోవాలనిపించడము, అలసటగా ఉండటము, జాయింట్ పక్కకి సబ్లక్సేట్ అయిపోవటము, బాగా క్రిపిటస్ అనే సౌండ్ రావటము, మోకాళ్ళల్లో సౌండ్ వస్తుందని కొంతమంది వస్తారు, అలా సౌండ్ రావటము, నడవలేకపోవటము, తర్వాత కర్ర పట్టుకొని నడవటము, అస్సలు ఈ వ్యాడ్లింగ్ గెయిట్ అని ఉంటుంది అనమాట, పెయిన్ఫుల్ యాంటాలజిక్ గెయిట్ ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఈ వ్యాడ్లింగ్ గెయిట్, ఆర్థరైటిక్ గెయిట్ ఉంటుంది, బాగా ఇట్లా స్వింగ్ అయి నడుస్తుంటారనమాట. ఆ పాదాలు కూడా వంకరపోవటము, ఇదంతా ఫోర్త్ స్టేజ్.
ఓకే.
ఇంకా ఆ స్టేజ్లో ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఇంకా మెడికల్ మేనేజ్మెంట్ అనేది ఉండదు, వాళ్ళకి సర్జరీ తప్పకుండా ఉంటుంది. అపోహ ఏంటంటే సొసైటీలో ఒక కార్పొరేట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్తే వాళ్ళు వెంటనే సర్జరీ చెప్తారు, అయ్య బాబోయ్ అనుకుంటారు. అలా కాదు, కార్పొరేట్ హాస్పిటల్ అయినా ఆర్థోపెడిక్ సర్జన్స్ ఎవరు అలా చెప్పరు. ఇప్పుడు నేను సెకండ్ స్టేజ్లో ఆపరేట్ చేశాను అనుకోండి, ఆ ఎక్స్రే ఇంకోళ్ళు ఎవరైనా చూస్తే ఏంటి మేడం ఎందుకు ఆపరేట్ చేశారు ఈ ఎక్స్రేకి అనుకుంటారు.
ఓకే. ఓకే.
సో మా ఎక్స్రేస్ ఒక 10 మంది డాక్టర్స్ దగ్గరికి వెళ్తాయి, అది మాకు తెలుసు.
ఓకే.
అందుకనే మేము డెసిషన్ అనేది చాలా జాగ్రత్తగా తీసుకుంటాం.
ఓకే.
ఓన్లీ ఫోర్త్ స్టేజ్, ఆ ఫోర్త్ స్టేజ్లో తప్పకుండా సర్జరీ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
తర్వాత ఆ ఫోర్త్ స్టేజ్ కూడా మీరు నెగ్లెక్ట్ చేస్తే అది జాయింట్ సప్లక్సేట్ అయిపోవటము, లిగమెంట్స్ అన్ని లాక్సిటీ రావటము, తర్వాత స్ట్రెస్ ఫ్రాక్చర్స్ రావటము, బోన్ విరగటం అనేది జరుగుతుంది అనమాట.
ఓకే.
దాన్నే స్ట్రెస్ ఫ్రాక్చర్ అంటారు.
ఓకే.
ఇంకా అది ఎమర్జెన్సీగా చేసేసేయాలి.
ఓకే.
ఇన్సూరెన్స్ ఉన్నా లేకపోయినా, డబ్బులు కష్టమైనా ఎవరి దగ్గరైనా చేంజ్ చేసుకోవాల్సిందే. ఆ స్టేజ్ వరకు వెళ్ళొద్దని చెప్తామన్నమాట.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.